ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారి ఛానల్లో ఇక నుంచి నేను ప్రతిరోజు బాబాగారి ఆదేశం ప్రకారం ప్రతిరోజు రోజుకొక దేవుడి పాటనైతే పాడదలుచుకున్నానండి. ఈరోజు బాబాగారు మీకు అందిస్తున్న దేవుడి పాట ఏంటంటే venkateswara స్వామి భక్తి గీతం అండి. ఇది అందరూ విని మనసారా ఆలకించి ఆ ఏడుకొండల వెంకటరమణుని మనసారా ఆరాధించమని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది మరి కొంతమంది మన సాయి భక్తులకి ఈ పాట రీచ్ అవ్వడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది. సో ఈరోజు ఇక ఈ వీడియో ఏందో స్టార్ట్ చేద్దాము. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇక నుంచి ఈ భక్తి గీతాలను కూడా తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సాయి భక్తి ఛానల్లో అందరూ సందేశాలు చెప్తున్నారు, కానీ దేవుళ్ళ గురించి పాటలు ఎవరూ పాడట్లేదు అనేసి నాకు ఒక కొత్త ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. ఇక నుంచి అయితే రోజుకొక దేవుడి గురించి తప్పకుండా మంచి గీతాన్ని అయితే మీ అందరికీ నేను వినిపిస్తాను. ఇప్పుడు venkateswara స్వామి భక్తి గీతం విందామండి. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా ఆపద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా ఆపద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. కలియుగమందున వైకుంఠమాయే నీ తిరుమల ఈ తిరుపతి క్షేత్రం. కలియుగమందున వైకుంఠమాయే నీ తిరుమల ఈ తిరుపతి క్షేత్రం. కాలినడకతో వచ్చిన భక్తుల కష్టాలుంటే తొలగించవయ్యా. సప్తగిరీశ ఓ శ్రీనివాస చల్లగా మమ్ము కాపాడరావయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా ఆపద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. దశవిధంబుల అవతారమెత్తిన ఆ విష్ణుమూర్తివి నీవేనయ్యా. దశవిధంబుల అవతారమెత్తిన ఆ విష్ణుమూర్తివి నీవేనయ్యా. ఇలలో ధర్మము నిలుపుట కొరకై శ్రీనివాసుడై వెలసిన వంట.
ఇలలో ధర్మము నిలుపుట కొరకై శ్రీనివాసుడై వెలసిన వంట. ఇద్దరి సతుల ముద్దుల పతివై కలియుగమందున కరుణమూర్తివయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా పద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. ఎన్నెన్నో నీ మహిమలు మేము పొగడగ తరమా ఓ శ్రీనివాస. ఎన్నెన్నో నీ మహిమలు మేము పొగడగ తరమా ఓ శ్రీనివాస. సుందరమైన నీ రూపాన్ని చూసే భాగ్యం కలిగించవయ్యా. సుందరమైన నీ రూపాన్ని చూసే భాగ్యం కలిగించవయ్యా. వెంకటరమణ సంకటహరణ మమ్మాదరించే దేవుడు నీవయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా పద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. సర్వం నీవని నమ్మితిమయ్యా, సకలం నీవని వేడితిమయ్యా. సర్వం నీవని నమ్మితిమయ్యా, సకలం నీవని వేడితిమయ్యా. పట్టెనామాల స్వామివి నీవని పరిపరి విధముల మ్రొక్కితిమయ్యా. పట్టెనామాల స్వామివి నీవని పరిపరి విధముల మ్రొక్కితిమయ్యా. నిన్నే నమ్మిన భక్తులమయ్యా, మా పిల్ల పాపలు చల్లగా చూడవయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా పద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. తిరుమలగిరిపై వెలసిన వెంకన్న, మా పద మొక్కుల స్వామివి నీవని గోవిందనామము తలచుచు మేము నీ ఏడు కొండలు ఎక్కి వస్తిమయ్యా. ఓం సాయిరాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ వసుదేవతనయ గోవింద గోవింద. సాయి భక్తులందరికీ ఈ పాట కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు చేసుకున్న వాళ్ళు కూడా నేను పాడే ఈ పాటల్ని తప్పకుండా ఆదరించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.